పంతొమ్మిది వందల తొంభై ఆరు మార్చి ఐదవ తారీఖున నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు శంకుస్థాపన చేశాను. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఒకటే చెప్పా చంద్రబాబు నాయుడు గారికి, సార్ మేమందరము కూడా కరువు పీడిత ప్రాంతం నుంచి వచ్చిన శాసనసభ్యులము, మాకు వెలుగొండ వస్తేనే అక్కడ రైతాంగం బాగుంటుంది, కరువు ప్రాంతం కాబట్టి అంటే అప్పుడు నీళ్లు లేవు, నిధులు లేవు అన్నాడు ఆయన. తర్వాత బై ఎలక్షన్ వచ్చే వరకు శంకుస్థాపన చేద్దాం పదా అన్నాడు. ఇదేంటి సార్ మొన్ననే మీరు అంటే ఎందుకంటే అవన్నీ ఎందుకు జంకెప్ప అన్నాడు. సరే తొంభై ఆరులో చేశాము. చేసిన తర్వాత మళ్ళీ నేను హైదరాబాద్ అడిగితే అంత తొందర ఏంది, మొన్ననే కదా చేసింది అన్నాడు. తర్వాత డబ్బు పెట్టలేదు దాని మీద, ఇంకా నిదానంగా అప్పుడేదో వంద కోట్లు యాభై కోట్లు పెట్టుకుంటే చిన్నగా ఏదో మొదలు పెట్టాను. కానీ పని మటుకు జరగడంలో ఎప్పుడు అసెంబ్లీలు అడిగినా ఇదుబాదు పడుతుంది. రాజశేఖర రెడ్డి గారు వచ్చినప్పుడు నేను మా ఊరి దగ్గర వేములకోట అనే గ్రామం మాది, అక్కడ బస్ ఆపి స్వాగతం చెప్పి, అన్న మీరు ప్రతిపక్ష హోదాలో ఉన్న ప్రతిపక్షం ఉన్నప్పుడు ఏడు మొక్కలు వేశారు, దానిలో ఐదు చనిపోయి రెండే రెండు మొక్కలు ఉన్నాయి, మీరు జీవం పోయగలరా అని అడిగా. అడిగితే ఆయన ఒక్కడే చెప్పాను, చూడు జంకే నేను దానికి ప్రా జీవనం పోస్తానన్నాడు. ఆ రోజు సాయంత్రమే మార్కాపురం పర్యటన అయిన వెంటనే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో జీవో ఇష్యూ చేసిండు. పని మొదలు పెట్టిండు, మిషన్లు వచ్చినాయి, చేస్తూ ఉన్నాడు. సరే ఈ లోపల అందులో ప పద్నాలుగులు నేను మళ్ళీ ఎమ్మెల్యే అయినప్పుడు అపోజిషన్లో అడిగినాను చంద్రబాబును, ఏం బాబా ఆ రోజు మీరు మా ముఖ్యమంత్రి, నేను ఎమ్మెల్యేగా ఉన్నా, ఇప్పుడన్నా వెలుగొండ పూర్తి చేస్తావంటే ఒక కాగితం పట్టుకెత్తి జంకే చూడు నేనే చేస్తా నేనే చేసినాను అన్నాడు. అది పోయింది. సరే రెండు వేల నాలుగు జగన్ గారు ఈయన రాజశేఖర్ గారు వచ్చారు, స్టార్ట్ చేశారు. సరే ఆయన తర్వాత మళ్ళీ పంతొమ్మిదిలో మన గవర్నమెంట్ రావడము, అప్పుడు జగన్ గారు కూడా దీని మీద మేమందరం చెప్పినప్పుడు సరేనని చెప్పిండు. సరే దాని ప్రాసెస్ జరుగుతుంది. ఇరవై అంటే ఇరవై ఇరవై ఒకటి జనవరిలో ఒక మొదటి టన్నల్ పూర్తయింది. తర్వాత వచ్చేసి ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండోది పూర్తయింది. సరే ప్రారంభం చేసిండు. రెండు టన్నళ్ళు పూర్తయ్యాయనే దాని మీద జాతికి అంకితం చేస్తున్నంటే తెలుగుదేశం అన్నాడు ఒక బిందె నీళ్లు పోతే కానీ రావా అన్నాడు. ఈరోజు మరి పదే పదిహేను నెలలు అయింది, ఇప్పటికి లేదు. మొన్న ఏదో వంద కోట్లు పెడుతున్నా వెయ్యి కోట్లు పెడుతున్నా అన్నారు, ఇప్పటికి దాన్ని స్టార్ట్ చేయలే. మరి నాకు మరో డౌట్, ఎందుకంటే చేస్తారో చేయరో తెలా. నిమ్మల నాయుడు గారు వచ్చిపోతాడు, అయిపోయింది అయిపోయింది వెలుగొండ అంటాడు. కానీ వెలుగొండ అనేది పూర్తి చేసి లోపల ఉండేదే చిన్న చిన్న మైనర్ రిపేర్లు ఉన్నాయి, కానీ మేజర్ కాలం రిపేరీ అవి చేస్తే మొన్న ఏదో ఒక వెయ్యి కోట్లు పెడుతున్నాము, నిర్వాసులు ఒక వెయ్యి కోట్లు అన్నారు. అది వచ్చేది ఎప్పుడో వీళ్ళు చేసేది ఎప్పుడో తెలియదు. ఒకవేళ చేస్తే మంచిది. మన ఈ ప్రాంతం ఇటు నెల్లూరు జిల్లా ఆత్మకూరు వరకు, అటు బద్వేలు వరకు పారుదల నాలుగు లక్షల ఎకరాల చిలుకు, మరి పెద్ద అది మామూలుగా అది పర్మనెంట్గా ఈ యొక్క పథకాన్ని ఆయన చేయాలి. రిజర్వాయర్ కూడా అది దేవుందో ఏమిటో కానీ ఎక్కడ కూడా ఒక మూడు గ్యాపులు తప్ప చుట్టూ కొండలు, బ్రహ్మాండమైన రిజర్వాయర్ అంటే దాదాపు శ్రీశైలం ప్రాజెక్ట్ అంత ఇది ఉంటుంది. అది కర్నూలు జిల్లా పెద్ద చెరువు వరకు ఆ నీళ్లు దాకి ఉంటుంది. అంటే మనకు ఒక ఐదారు అడుగులు నీళ్లు రిజర్వాయర్లు ఉంటే ఈ మొత్తం పెక్యులేట్ అవుతాయి. కాబట్టి రైతాంగానికి ఎంతో బాగుంటుంది, చేయమని మరి చెప్తున్నాం. మర్యాద ఎమ్మెల్యేలు అయిపోయింది వెలుగొండ ఇక్కడ అక్కడ అందరూ ఎమ్మెల్యేలు అంటున్నారు, మరి చేస్తే మంచిది కదా, చేయాలని కూడా కోరుకుంటున్నాం.
బయలుదేరిందా? ఓకే ఓకే.
ముఖ్యంగా ఈ మెడికల్ కాలేజీలు తప్పకుండా మీరు ప్రైవేటీకరణ చేయవద్దు. ఎనిమిది వేల కోట్లతో పూర్తి చేసి బీదవారిని ఆదుకోనండి అని చెప్తున్నాను.